Hey guys, welcome back to my channel. ఇదైతే వరలక్ష్మి వ్రతం వీడియో అండి. నేను వరలక్ష్మి వ్రతం వీడియో పెట్టేటప్పటికి వినాయక చవితి కూడా వచ్చేసింది. ఇంకా నేనైతే ఫస్ట్ టైం మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను. నాకు పెళ్ళి 6 ఇయర్స్ అయినా నేను 3 ఇయర్స్ నుండే చేస్తున్నాను. లాస్ట్ 2 ఇయర్స్ ఆకివీడులో చేసుకున్నాను. ఈ ఇయర్ మాకు ట్రాన్స్ఫర్ వచ్చింది కదా, అక్కడ ఉంటామా ఇక్కడ ఉంటామా అర్థం కాదని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోదాం అనేసి అనుకున్నాం అనమాట. నెక్స్ట్ డేనే రాఖీ పండగ కదా, అందుకని చెప్పేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. నేను, మా పాప, మా అమ్మ కూడా ఉన్నప్పుడు వెళ్ళిపోయాము. ఇంకా మేమైతే మా అత్తయ్య ఇంటి దగ్గర చేసుకోవడానికి అయితే వెళ్ళాము. నేను పొద్దున్న లేచి వెళ్ళాను. మా అమ్మ ఇంటి దగ్గర ఉన్నాను. పొద్దున్న లేచి అక్కడికి వెళ్ళాను. ఇంకా వెళ్ళేటప్పటికి మా అత్తయ్య కొంచెం కొంచెం ప్రిపరేషన్స్ స్టార్ట్ చేసేసారు. ఇంకా నేను వెళ్ళిన తర్వాత బూర్లకి కుడుము బూర్లు ఉంటాయి కదండి, కుడుము అది పెట్టేస్తే అది ఇదిపేసి పంచదార కలిపితే ఉండలు అయితే చుడుతున్నాను నేను అక్కడ బూరెలు చేయడానికి అని చెప్పేసి. ఇంకా ఈషా అయితే ఆకలేస్తుందని చెప్పింది. పొద్దున్న లేవగానే మేము ఫ్రెష్ అయ్యి 7కి అలా వెళ్ళిపోయామన్నమాట. ఈషాకి ఆకలేస్తుందని చెప్తే వాళ్ళ తాతయ్య అయితే తినిపిస్తున్నారు. ఇంకా గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే వీడియో తీసుకున్నాను. ఇంకెక్కడైతే నేను బూర్లకి ఉండలు చుడుతుంటే మా అత్తయ్య అయితే పులిహోరకి పోపు అయితే ప్రిపేర్ చేస్తున్నారు అక్కడ. ఇంకా వంటలన్నీ అయిపోయాక నేనైతే రెడీ అయిపోయాను. శారీ అది కట్టేసుకున్నాను. ఫ్యాన్ లేకపోతే నాకు మామూలుగా చెమటలు ఎక్కువ అనమాట. అదే అక్కడ చెమటలు ఫుల్గా. ఇంకెక్కడ ఇదైతే అమ్మవారికి మంచిగా పూలతో బాగా డెకరేషన్ చేసాం. ఊర్లో ఉంటే మా అత్తయ్య పూలు చెట్లకి పూలు ఏరుతారండి బాగా ఎక్కువ, అందుకని చెప్పేసి ఎక్కువ పూలు ఉంటాయి. అంటే కొనుక్కునేది కొంచెం చామంతి పూలు, గులాబీ పూలు లాంటివి కొనుక్కుంటే చాలు, మిగతావన్నీ ఆవిడ ఏరుతూ ఉంటారనమాట. ఆ పువ్వులు ఎక్కువ ఉంటాయి. ఇంకా దేవుడి మందిరం అనుకుంటే ముందున పీట పెట్టేసి ఇంకెలా అయితే చేసేసాము అమ్మవారిని. అంటే కథా పుస్తకం ఉంటుంది కదా, నేనైతే ఇప్పుడు చదవలేదండి, అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడు కూడా చదవలేదు. కలసం అది పెట్టాను. పెట్టి నాకు నాకు తోచినట్టు ఆవిడ చెప్పినట్టు ఇద్దరం కలిపి ఎలానో చేసేసుకున్నాం. ఆవిడ శారీ తీసారు, నేను శారీ తీసాను. ఇద్దరం అక్కడ పెట్టేసి వరలక్ష్మి వ్రతం అయితే చేసేసుకున్నాము. ఇదే ఫస్ట్ టైం నేనైతే అక్కడ చేయడం, కలిసి చేసుకోవడం కూడా ఇదే ఫస్ట్ టైము. ఇంక ఇదిగోండి మేమైతే ఇలా చేసుకున్నాము ఆ రోజు. బూర్లు, పులిహోర, అలానే పరమాన్నం అయితే ప్రిపేర్ చేశారు ఆవిడ. అంటే నేను కూడా హెల్ప్ చేశాను. ఆ 3 ఆవిడ ప్రిపేర్ చేశారు, అవి దేవుడి దగ్గర పెట్టాము. ఇంకా అలానే ముగ్గురు పేరెంటాలకి ఫలదానం కూడా ఇచ్చానండి. నాకు వీడియో తీయడానికి ఎవరూ లేరు. జస్ట్ ఫలదానంకి అయితే చిన్న వీడియో క్లిప్పింగ్ తీసుకున్నాను తప్పించి ఇచ్చేటప్పుడు తీయడానికి వీడియోకి ఎవరూ లేరనమాట. అందుకని చెప్పేసి ఆ వీడియో అయితే ఏమి ఉండదు. ఇదిగోండి మేమైతే ఇంకా ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంక ఈ వీడియోకి అయితే ఇంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వరలక్ష్మి వ్రతం అయిపోయాక మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర.